Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 500 ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 20 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం కోసం మీ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 16 ఖాళీలు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 4, జనరల్ కేటగిరీలో 8, టోటల్గా 16 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలో కూడా 17 ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఆ వివరాలని ఒకసారి తెలుసుకుందాం. తెలంగాణలో 17 ఖాళీలు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, జనరల్ కేటగిరీలో 9, టోటల్గా 17 ఖాళీలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా 500 ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. 500 ఖాళీలో ఎస్సీ వాళ్ళకు 61, ఎస్టీ వాళ్ళకు 30, ఓబీసీ వాళ్ళకు 110, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 39, జనరల్ కేటగిరీలో 260, టోటల్గా 500 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టోటల్గా 40 వేకెన్సీస్ అయితే ఖాళీగా ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి the New India Assurance Company, a Government of India undertaking company నుండి నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ స్కీమ్ ద్వారా అప్రెంటిస్షిప్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 20వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. వయసు 21 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్నవారు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన సమాచారం చూడండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా అని ఇచ్చారు. ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి, వయసు 21 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు. Person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ అప్లై చేసుకునే సమయంలో ఈ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ నెంబరు మరియు ఈ valid personal email ID, mobile number, passport size ఫోటోగ్రాఫ్ని upload చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా డిగ్రీ క్వాలిఫికేషన్ ప్రొవిజనల్ సర్టిఫికేట్ పీడిఎఫ్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా 60 మినిట్స్ టైం ఇస్తారు. క్వశ్చన్స్ వచ్చేసి ఇంగ్లీష్ లేదా హిందీలో ఉంటాయి. జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్కి సంబంధించి 25 క్వశ్చన్ 25 మార్క్స్, జనరల్ ఇంగ్లీష్ సంబంధించి 25 క్వశ్చన్ 25 మార్క్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 25 క్వశ్చన్ 25 మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి 25 క్వశ్చన్ 25 మార్క్స్. టోటల్గా 60 నిమిషాలు అయితే టైం ఇవ్వడం జరిగింది.
ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు రిటన్ ఎగ్జామినేషన్లో ఫిజికల్, మెడికల్ ఫిట్నెస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత ఆఫర్ ఆఫ్ ఎంగేజ్మెంట్కి సంబంధించి ఆఫర్ లెటర్ను కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇదండి ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మరో నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.